ఉన్న పురుషాంగం ఊర్ధ్వ రేత ఆకారం కూడా ఒకసారి చూద్దాం రండి. ఇదిగో దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం.
దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మీరు ఏ విధమైనటువంటి రూపాన్ని చేసుకోకూడదు. నేనే నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఏ రూపమునైనను మీరు చేసుకొనకూడదు. ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపి. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనములో, పైన ఆకాశమందే కానీ క్రింది భూమి అందే కానీ భూమి క్రింద నీళ్ళ యందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని దేవుడు సెలవిచ్చాడు. అయితే మన దేశములో కేవలము మానవ రూపాన్నే కాదు, పశు పక్షాదుల రూపాన్నే కాదు, ఇంకొక అడుగు ముందుకు వేసి మానవ అవయవాలను కూడా పూజించే స్థితికి దిగజారారు. వీరిని ఏమందాము? సొదొమ గొమొర్రా వారసులు అందామా, లేక వారిని మించిన వారు అని అందామా? మరి ప్రపంచంలో ఇంకెక్కడైనా ఇలాంటి అజ్ఞానము ఉన్నదేమో తెలియదు, కానీ మన దేశములో మరి పురుష అవయవాలను కూడా విగ్రహాలుగా మలచి పూజించడం చూస్తూ ఉంటే ఎంత అంధకారములో ఉన్నారో అవగతమవుతూ ఉంది. వారు ఎలా పూజిస్తున్నారో అర్థం కావడం లేదు. మనము నోటితో వచించటానికి కూడా అసభ్యకరమైనవి, మనము నోటితో చెప్పజాలనివి అయినప్పటికీ కూడా అలాంటి వాటిని కూడా వారు నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, ఇంత అవివేకంగా, అజ్ఞానంగా పూజాధికాలు నిర్వహిస్తూ పూజిస్తున్నారు అంటే, దేవునికి రూపంగా, దేవుని ప్రతిరూపంగా పూజిస్తున్నారంటే ఎంత అజ్ఞానములో ఉన్నారో ఆలోచించండి. మరి మనుషుల అవయవాలను దేవుడిగా కొలుస్తూ సంతానము లేనివారు అక్కడికి వెళ్తే సంతానము కలుగుతుందని ప్రచారం చేయడం ఎంత విపరీతమో, వైపరీత్యమో ఆలోచించండి. మన పూర్వీకులు ఎవరైనా ఇలాంటి అనాగరిక దశలో అజ్ఞానంలో జీవించారేమో తెలియదు, కానీ మనమైతే దేవుని మహాకృపను బట్టి ఆ ఆత్మీయ గ్రుడ్డితనములో నుండి, అజ్ఞానములో నుండి, అంధకారములో నుండి మనం విమోచింపబడ్డాము. అందుకు దేవునికే వందనాలు.
ఇలాంటి అజ్ఞానములో ఉన్నవారు దేవుడిచ్చిన ఆ యొక్క జ్ఞానముతోటి, ఆ యొక్క మెదడుతోటి కొద్దిగా ఆలోచించాలని కోరుతున్నాను. దేవుడు మనలను ఈ ప్రకృతి మీద ప్రభువులుగా చేశాడు. ఈ ప్రకృతి మనకు లోబడే విధంగా చేశాడు. మనమేమో ఆ ప్రకృతినే కొలుస్తూ ఉన్నాము, ఆ ప్రకృతి ముందే సాగిలపడుతూ ఉన్నాము. ఎంతటి అజ్ఞానములో ఉన్నామో కొద్దిగానైనా ఆలోచించండి. మనమేమో దేవుని సంతానము. దేవుడు ఈ ప్రకృతిని మన కోసం సృజించాడు. మనము దేవుని ఆరాధించవలసిన వారమై ఉన్నాము. కానీ విచిత్రంగా మన కోసం సృజించబడ్డ ప్రకృతిని పూజిస్తూ ఉన్నాము. ఆఖరికి దిగజారి మన యొక్క అవయవాలనే పూజిస్తూ అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము 29 నుంచి 31 వరకు గమనిస్తే, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంచకూడదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిననుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. For we are indeed his offspring. Being then God's offspring, we ought not to think that the divine being is like gold or silver or stone, an image formed by the art and imagination of man. The times of ignorance God overlooked, but now He commands all people everywhere to repent, because He has fixed a day on which He will judge the world in righteousness by a man whom He has appointed. And of this He has given assurance to all by raising him from the dead. దేవుడు బుద్ధిజీవులనుగా మనలను తయారు చేస్తే మనమేమో బుద్ధిహీనతతో కొట్టుమిట్టాడుతున్నాము. అందరూ ఈ అజ్ఞానములో నుండి బయటకు రావాలని కోరుతూ, ఇంకా ఎంతమంది అయితే ఇలాంటి అజ్ఞాన అంధకారములో ఉన్నారో అలాంటి వారు అజ్ఞానాన్ని వీడి జ్ఞానము వైపు రావాలని, అసత్యాన్ని వీడి సత్యం వైపు రావాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలను ముగిస్తున్నాను.
ఈ చిన్న మాటలని పరిశుద్ధాత్మ దేవుడు మనందరి హృదయాలలో మన ఆత్మీయ మేలుల నిమిత్తమై ఫలింపచేయును గాక. ఆమెన్. ఆమెన్.
ఇది ఎగుడు దిగుడుతో కూడినటువంటి విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభం వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజాలపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రం ఉన్నది. ఎస్, ఇప్పుడు నేను చూశాను కూడాను. కింద ఒక యక్షుడు ఉన్నాడు. ఆయన పైన భుజాల మీద స్వామివారు నించున్నటువంటి చిత్రం అది. మందిరంలోని తవ్వకాలు చతురస్రాకారపు కంచి వంటి ఆకారాన్ని వెలికి తీశాయి. మనుషలింగాన్ని క్రీస్తు పూర్వం 2, 3వ శతాబ్దంలో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణాత్మకమైన కవచం ఏదీ ఉనికిలోకి ఉన్నట్లు కనిపించదు. క్రీస్తుపూర్వం 2, 3 శతాబ్దాల్లోని బర్హుత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధ్య ప్రకారం బహిరంగంగానే పూజించబడినట్లు తెలుస్తోంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం. సారి మాకు స్వామివారి విశిష్టత ఏంటి అనేది వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం గుడిమల్లం. స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. కింద రాక్షస అవతారంలో ఉన్న బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు. ఆ నామధేయం స్వామివారికి ఎలా వచ్చిందయ్యా అంటే, పూర్వము పరశురాముడు తన తల్లిని చంపిన తర్వాత శ్రీహత్య మాతృహత్య పాప విమోచనం కొరకు తండ్రి అయిన జమదగ్ని మహర్షి చెప్తాడు. అరణ్యంలో పురుషలింగాకృతిలో ఈశ్వరుడు ఉన్నారు, వెళ్ళి స్వామివారికి నిత్యం 15 సంవత్సరాలు అర్చన అభిషేకం చేస్తే స్వామి ప్రత్యక్షం అవుతాడు, నీకు పాప విమోచనం కలుగుతుంది అని చెప్పి జమదగ్ని మహర్షి పరశురాముడు చెప్పగా, పరశురాముడు రోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి వచ్చి స్వామికి అర్చన అభిషేక విధి మొత్తం నిర్వహించేవాడు. దీనికి తూర్పు భాగంలో చిత్రాల కొలను అని కోనేరు ఉంది, అది కూడా ఇప్పటికీ కూడా ఉందన్నమాట. అందులో తామర పుష్పం పూసేది, దాంతో అర్చన చేసేవాడు పరశురాముడు రోజు స్వామివారికి. దానికి కాపలా కూడా ఒక రాక్షసుని కూడా నియమిస్తాడనమాట. ఆ రాక్షసుడు కూడా పూర్వజన్మలో బ్రహ్మ, శాపగ్రస్తుడైనందువల్ల రాక్షసుడిగా అవతరిస్తాడు. ఇంకొక విశేషం ఏంటంటే, స్వామివారి శివలింగం ఏ ఆకృతిలో ఉందో ఈ దేవాలయం కూడా మొత్తం ఆకృతిలో ఉండడం ఒక విశేషం అన్నమాట. ఇక్కడ మనకు ప్రతినిత్యం కూడా స్వామివారికి కూడా అభిషేకాలన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన, అంటే పరశురాముడు పురుషలింగాకృతిలో ఉన్నారు కనుక సంతానానికి వివాహం ఆలస్యం అవుతున్నా కానీ ప్రత్యేకించి ఇక్కడ చెప్పబడున్నారు.
పురుషాంగం రూపంలో ఉన్నటువంటి ఏకైక దేవస్థానం అంటండి.
అవునమ్మా, మన పురుషలింగ అప్పుడు ఈశ్వరుడు కూడా పురుషలింగాకృతిలో ఇక్కడే ఉన్నారన్నమాట మనకు.
ఎందుకు అలా ఉంది అసలు?